Shri మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యై నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా జూలై నెల అంతా కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, ఈ మాసమంతా కూడా ఏ ఏ రాశి వాళ్లకు ఎటువంటి ఉపయోగాలు జరగబోతున్నాయి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. అయితే శుక్రుడు స్వక్షేత్రగతుడై ఈ జూలై రెండవ తారీఖు నుండి శుక్రుడు ఎప్పుడైతే వృషభములో ఉండబోతూ ఉన్నాడో తర్వాత కుజకేతువులు ఇద్దరూ కూడా సింహములో ఉండేటువంటి దాని వలనను, అలాగే రాహు కుంభములో ఉండేటువంటి దాని వలనను ఎవరెవరికి ఎటువంటి యోగాలు జరగబోతాయి అనేటువంటిది ఇక్కడ అర్థమవుతున్నది. ఈ గ్రహాల యొక్క మార్పు సందర్భాన్ని బట్టి జరిగినప్పుడల్లా మన జీవితంలో కూడా వాళ్ళ వాళ్ళ పర్సనల్ జాతకాల్లో కూడా మార్పులు జరుగుతాయి గోచార ఫలితాల యొక్క రీత్యా. అయితే ఎవరైనా సరే ప్రతి మాసము కూడా అంటే ప్రతిరోజు మనకు ఏం జరగాలనో ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉంటుంది. మీకు నచ్చిన గురువుల దగ్గరికి రెగ్యులర్గా కాంటాక్ట్ అయ్యేటువంటి వాళ్ళ దగ్గర కానీ మీ సౌకర్యాన్ని బట్టి మీరు సంప్రదించవచ్చును. ఇప్పుడు ఇలా ఉంది అంటున్నారు, ఇది నిజమా అబద్ధమా ఏమిటి తెలుసుకోవచ్చు. తెలుసుకొని దానికి తదనుగుణంగా మీరు కనుక ముందుకు అడుగులు వేశారు అంటే చాలా యోగదాయకంగా ఉంటుంది అనేటువంటిది ఒకటి. ఈ శుక్రుడి యొక్క శుక్రగ్రహము వలన చాలా యోగాలు జరగబోతున్నాయి అన్ని రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దాని వలన అనేది ఒకటి. రెండవది, ఎప్పుడైతే రవిస్థానములో కేతు ఉన్నాడో ద్వంద్వ రీతిలో రెండు రకాల యోగాలు మిగతా వాళ్ళందరికీ కూడా రాబోతున్నాయి అనేది తెలియజేస్తూ, తులారాశి వాళ్లకు ఈ జులై మాసము ఎలా ఉన్నది అంటే చాలా బాగుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఇవ్వటానికి గ్రహస్థితులు చాలా అనుకూలముగా ఉన్నాయి. శుక్రుడు వృషభము తర్వాత ఈ తులారాశికి రెండిటికి సంబంధించినటువంటి శుక్రుడు వృషభ రాశిలో ఉండేటువంటి దాని వలనను, అలాగే గురుగ్రహము యొక్క అనుకూలవంతమైనటువంటి దృష్టి చేతను తులారాశి వాళ్లకు ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి పనులు పూర్తి కావటము, గతములో రావాల్సినటువంటి డబ్బులు ఇప్పుడు చేతికి అందేటువంటి పరిస్థితులు ఉన్నాయి గాక, అంతేకాకుండా అనారోగ్య సమస్యల నుండి ఉపశమనము పొందటం అనేటువంటిది జరుగుతుంది. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి వ్యవహారాలలో శత్రువులు కూడా మిత్రులుగా మారేటువంటి పరిస్థితి ఉన్నది. ఖచ్చితముగా మనకు శత్రుత్వం వహించి మేము చేయగలిగింది ఏముంది, పోనీ ఇచ్చేస్తే మంచిది, మనం అతనితో మనం సాన్నిహిత్యంగా ఉంటే మనకు మేలు జరుగుతుంది అనేటువంటి భావనతో మీకు దగ్గరవుతారు తప్ప దూరమయ్యే పరిస్థితులు లేవు. సహాయ సహకారాలు కూడా శత్రువులుగా మిత్రులుగా మారి మీకు అందిస్తారుగాక. ఇంట బయట మీ మాటకు విలువ అనేటువంటిది పెరుగుతుంది. చేపట్టినటువంటి పనులన్నీ సకాలములో పూర్తి చేయటం జరుగుతుందిగాక. బంధుమిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొనడం లాంటివి జరుగుతాయి. వ్యాపారస్తులు స్వ స్వల్పమైనటువంటి కష్టములతో అధిక ఆదాయం అనేటువంటిది పొందుతారు. అంటే ఇంతసేపు పని చేయాల్సి వస్తుంది ఏమిటోబ్బా అని అనుకునేటువంటి వాళ్లకు తీర చివరి నిమిషములో మూసేసి వెళ్ళిపోదాము అనుకున్నప్పుడు మంచి యోగం రావడం జరుగుతుంది. దాని వలన మనం ఆగిన దానికి ఇంతవరకు చాలా మేలు జరిగింది అనేటువంటి మాట కూడా మీరు అనుకుంటారు. నిరుద్యోగుల యొక్క ప్రయత్నాలు సఫలీకృతులవుతారుగాక. ప్రయత్నాలు చేయండి, మీకు తప్పకుండా విజయము లభించి తీరుతుంది. అంతేకాకుండా ఈ తులారాశి వాళ్ళు కొత్త కొత్త ప్రయత్నాలు చేసి ఏవో కొత్తది ఎప్పటికప్పుడు కొత్తది కనిపెట్టాలి అనేటువంటి భావనతో కొత్త కొత్తవి ఆలోచనలు చెప్పి పది మందిని ఆకట్టుకునేటువంటి విధముగా చేయబోతున్నారు. భూమికి సంబంధించినటువంటి విషయంలో కీలకముగా మీకు భూములు అనేటువంటివి మీ చేతికి అనూహ్యముగా రావడం జరుగుతుంది. కొంత లాట్ అమౌంట్ కూడా మీ చేతికి అందేటువంటి పరిస్థితి ఉన్నది గ్రహాల యొక్క అనుకూలత వలన అనేటువంటిది తెలియజేస్తూ, పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఈ మాసంలో చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని గనక ఒక్కసారి ఆలోచన చేస్తే, ఈ గుప్త నవరాత్రులు అనేటువంటిది ఉండేటువంటి దాని వలన తొలకరి వానలు పడి ఎప్పుడైతే ఇత్తనాల ఏకాదశి అనేటువంటిది ఎందుకు ఇది మనకు ప్రాధాన్యత అను అంటున్నాను అంటే, పూర్వమంతా కూడా రైతాంగం మీదనే ఆధారపడి ఉండేది కాబట్టి, వ్యవసాయం మీదనే మనం అందరము ఆధారపడిన వాళ్ళము కాబట్టి మనకు అన్ని రాసుల వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని ఒక్కసారి గనక మీరు ఆలోచన చేసినట్టయితే మీరు చేసుకోవాల్సినటువంటిది అమ్మవారికి. మామూలుగా ఇంట్లో అమ్మవారి పటం ఉంటుంది, ఎక్కడికి బయటికి వెళ్ళక్కర్లేదు, లేదు గుడికి వెళ్ళి చేసుకుంటే పరమ సంతోషము, చేసుకోవచ్చును.
ప్రతి శుక్రవారము, ప్రతి మంగళవారము, ప్రతి రాశి వాళ్ళు కూడా, ఈ రాశి వాళ్ళే ఈ రాశి వాళ్ళు కాదు అనేటువంటిది ఏమీ లేదు. ప్ర పన్నెండు రాసుల వాళ్ళు కూడా ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము సాయంకాలము రాత్రి పది గంటల లోపల మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే, కాళ్ళు చేతులు కడుగుకొని, కడుక్కున్న తర్వాత ఒక అమ్మవారి పటం ముందు కానీ లేదా అమ్మవారిది విగ్రహం ఉంటే విగ్రహం ముందు కానీ కాసేపు ఒక్క పది నిమిషాల పాటు కూర్చొని, పది నిమిషాలు మాత్రమే కూర్చొని ఐదు తమలపాకులు, ఐదు ఒక్కలు, ఐదు పసుపు కొమ్మలు పెట్టి రాత్రిపూట, ఎందుకంటే గుప్త నవరాత్రులు అనేటువంటివి జరిగి ఉంటాయి కాబట్టి రాత్రికి చాలా ప్రాధాన్యత ఉన్నదని తెలియజేస్తున్నా నేను మీ పనులు కావడానికి. అలా కూర్చొని అమ్మవారిని ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, అన్నిసార్లు మేము చేసుకోలేకపోతున్నాము గురువుగారు అంటే పెద్ద విషయం ఏమీ కాదు, మనకు పనులు కావాలి అన్నప్పుడు ఒక నూట ఎనిమిది సార్లు. అయితే నేను చెప్పినట్టుగా బయటికి మంత్రము చెప్పకండి, లోపల మనస్సులో మననము చెయ్యండి. మంత్రానికి మననం చేయటం అనేటువంటిది చాలా ఉన్నతమైనటువంటి విలువ కూడా. నేను బయటికి చెప్పకపోతే మననం చేస్తే మీకు ఎలా అర్థమవుతుంది? ఏదో గురువుగారు మూగ భాష చెప్పినారని అనుకుంటారు. అలా అనుకోకూడదని నేను బయటికి చెప్పాను. నిజానికి మంత్రాలు బహిర్గతం చేయరాదు, అందుకనే ఉపదేశం అంటారు, చెవులో చెప్పాలి. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా యావత్తు ప్రపంచానికి ప్రసార మాధ్యమాల ద్వారా వీళ్ళు ఎంతో ఉన్నతముగా అందరికీ తెలియాలి అనేటువంటి తాపత్రయంతో చేస్తున్నందుకు గాను ఆ యొక్క దీన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు అనేటువంటిది అనుకుంటూ ఈ యొక్క ఇది మీరు చేస్తే మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.